అకాల వర్షాలు అన్నదాతల పాలిటి శాపంగా మారాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పంట ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలకు దెబ్బతినే ప్రమాదం ఉందని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు.
గత కొన్ని రోజులుగా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరికొన్ని చోట్ల రాకపోకలకు ఇబ్బంది కూడా కలిగింది. ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. ముఖ్యంగా రైతుల పాలిట వర్షం శాపంగా మారింది. అప్పులు తెచ్చి పంట సాగు చేస్తున్న రైతులు వాతావరణ ప్రభావంతో కురుస్తున్న వానలకు ఆందోళన చెందుతున్నారు. జయశంకర్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో చాలా చోట్ల పంటలు నీట మునిగాయి. ముఖ్యంగా పన్నెండు వందల ఎకరాలలో పంటలు దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. అందులో పదకొండు వందల ఎకరాల్లో పత్తి పంట, నూట అరవై ఎకరాల్లో వరి పంట దెబ్బతిన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. కష్టపడి అప్పులు తెచ్చి పంట వేస్తే ఇప్పుడు నీటిపాలైందని అన్నదాతలు వాపోతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పంట అంతా నీట మునిగిందని వాపోతున్నారు. గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు పత్తి, వరి, మొక్కజొన్న, మిర్చి పంటకు నష్టం వాటిల్లిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా కౌలు రైతులకు అపార నష్టం కలిగిందని పేర్కొన్నారు. ఇప్పటికైనా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నదాతలు కోరుకుంటున్నారు.
ఆగరాదే అని ఫోన్ చల్లగుండా బురదలా పడుకుంటే ఎటు పోతావు?
ఐదు ఎకరాలు కౌలు పెట్టిన. కౌలు పడితే ఈ ఈ మూడు రోజులు బట్టి ఈ అనేకమైన వర్షాలు కురుచుకుంటూ మొత్తం పూత దశ కాత దశలో ఉన్న పత్తులన్నీ మొత్తం గుడ రాలిపోయినాయి. మొత్తం ఎర్రబడి మొత్తం నల్లబడిపోతున్నాయి. నీళ్ళు మొక్కలు పడి నీళ్ళు నిలిచినాయి. ఈ వరి చేను చూస్తే మొత్తం అక్కడ రాకుండా వరద పోతున్నాయి. ఈ మూడు రోజులు బట్టి మొత్తం మురిగిపోయి మంట నల్లబడ్డాయి. పెట్టుబడులు కథ లేదు. ఇప్పటికే లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం. వాటి మీద ఏమైనా ప్రభుత్వం కొద్దిగా ప్రజాపాలన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మమ్మల్ని కొద్దిగా ఎదిరి ఆదుకోవాలని కోరుతున్నాం.
ఎస్.